तू प्यार का सागर है, तू प्यार का सागर है, तेरी एक बूंद के प्यासे हम, तेरी एक बूंद के प्यासे हम, लौटा जो दिया तूने, लौटा जो दिया तूने, चले जाएंगे जहाँ से हम, चले जाएंगे जहाँ से हम।
तू प्यार का सागर है, तू प्यार का सागर है, तेरी एक बूंद के प्यासे हम, तेरी एक बूंद के प्यासे हम।
ఓం శాంతి. అవ్యక్తంలో అవ్యక్తం ఇరవై తొమ్మిదవ భాగం. ఈరోజు మనం జనవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభై రెండులో స్మృతి దినోత్సవం రోజు అవ్యక్త బాప్దాదా ఉచ్చరించిన మధుర మహావాక్యాల సారాంశాన్ని వింటున్నాము. బాబా ఈ మురళిలో విశేషంగా పిల్లలైన మనందరికీ స్నేహమూర్తి భవ అనే వరదానాన్ని ఇచ్చారు. బాబా చెప్పారు, ఈ వరదానంతో పిల్లలైన మీరు స్నేహ సృష్టినే తయారు చేయాలి అని బాబా చెప్పారు. ఆ స్నేహ సృష్టిలో ప్రతి ఒక్కరి యొక్క ఆత్మిక స్నేహం యొక్క దాహాన్ని పూర్తి చేయండి అని బాబా చెప్పారు. బాబా చెప్పారు, ఈ ఆత్మిక ప్రేమ, ఈ ఈశ్వరీయ ప్రేమ, ఈ ఆత్మిక స్నేహము అనేది ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి కొనుక్కోవాలన్నా కూడా లభించదు అని బాబా చెప్పారు, దొరకదు అని బాబా చెప్పారు. బాబా అన్నారు, మీ జీవితమే స్నేహ సంపన్న జీవితం అని బాబా తెలియచేశారు. బాబా అన్నారు, మీరు ఎంతటి విశేషమైన పిల్లలు అంటే మీరు ఎల్లప్పుడూ కూడా పరమాత్మ ప్రేమ అనే ఊయలలో ఊగుతూ ఉండేవారు అంటున్నారు. మనం ఏ ఊయల్లో కూర్చున్నాం? పరమాత్మ ప్రేమ అనే ఊయలలో ఊగుతూ ఉన్నాం. ఇక మీకు చింత దేనికి అని బాబా అడిగారు. స్వయంగా భగవంతుడి యొక్క ఊయలలోనే ఊగే పిల్లలైన మీకు రేపటి గురించి చింత లేదు, మృత్యువు గురించి చింత లేదు, అసలు దేని గురించి చింత లేదు. బ్రాహ్మణులైన మీ జీవితంలో చెడు అనేదే లేదు అని బాబా తెలియజేశారు. అంతా మంచే ఇమిడి ఉంది. బ్రాహ్మణ జీవితానికి నిర్వచనం చెప్పారు బాబా.
చెడుకి వీడ్కోలు ఇవ్వటం, మంచిది మంచిది అంటూ శుభాకాంక్షలు ఇవ్వటం, ఇదే బ్రాహ్మణ జీవితం అంటే అని బాబా తెలియచేశారు. బాబా ఇంకా స్పష్టంగా చెప్తూ, బ్రాహ్మణాత్మలైన మీకు అన్నిటికంటే పెద్ద ఉత్సవం ఏంటో తెలుసా? పరమాత్మని కలుసుకోవటం, శ్రేష్టాత్మలని కలుసుకోవటం, సదా సంతోషంగా ఉండటం. దీనికన్నా పెద్ద ఉత్సవం ఇంకేముంది అని బాబా అడిగారు. కాబట్టి సంగమయుగంలో సర్వశ్రేష్టమైన పండుగ, అన్నిటికంటే పెద్ద ఉత్సవం ఏంటి? సెక్కను సెక్కను శ్వాస శ్వాసలో పరమాత్మతో, శివబాబాతో మనం ఆత్మిక మిలనం చేయటం, తద్వారా సంతోషాన్ని పొందటం. బాబా చెప్పారు కదా, పరమాత్మ ప్రేమ అనే ఊయలో ఊగుతూ ఉండేవారు, మీకంటే గొప్ప అదృష్టవంతులు ఇంకెవరున్నారు అని బాబా అడిగారు. కాబట్టి దీనికన్నా పెద్ద ఉత్సవం అనేది ఇంకేదీ లేదు అని బాబా చెప్పారు. ఈ మురళి యొక్క హెడ్డింగు బాబాపై స్నేహానికి గుర్తు బాబా సమానంగా అవ్వటం, జనవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభై రెండు. అవ్యక్త దినోత్సవం సందర్భంగా అవ్యక్త బాప్దాదా తన పిల్లలతో మాట్లాడుతున్నారు. ఈరోజు బేహద్దు తల్లి తండ్రి ఎదురుగా బేహద్దు పరివారం అంతా ఉంది. కేవలం బాబా మధువనంలో బాబా ఎదురుగా కూర్చున్న పిల్లలే కాదు, మొత్తం ఈ ప్రపంచంలో ఉన్న బేహద్దు పరివారం అందరూ బాబా ఎదురుగా ఉన్నారంట. కేవలం ఈ సభయే కాదు, నలువైపులా ఉన్న స్నేహి సహయోగి పిల్లల యొక్క చిన్న బ్రాహ్మణ పరివారం, అతీతమైన ప్రియమైన పరివారం, అలౌకిక పరివారం, చిత్రంలో ఉంటూ విచిత్ర అమూల్య పరివారం ఎదురుగా కూర్చొని ఉన్నారు. చూడండి బాబా ఏ విధంగా మనల్ని వర్ణిస్తున్నారు. మన బ్రాహ్మణ పరివారం ఎలాంటిది? చిన్న బ్రాహ్మణ పరివారం, అతీతమైన పరివారం, ప్రియమైన పరివారం, అలౌకిక పరివారం, విచిత్రమైన అంటే చిత్రంలో ఉంటున్నప్పటికీ విచిత్ర అమూల్య పరివారం బాబా ఎదురుగా కూర్చుని ఉన్నారు. బాప్దాదా అమృతవేళ నుండి పిల్లలందరి స్నేహము. బాబా అంటున్నారు, బాప్దాదా అమృతవేళ నుండి పిల్లలందరి స్నేహం, బాబాని కలుసుకోవాలి, వరదానం తీసుకోవాలని మధురాతి మధురమైన ఆత్మిక సంభాషణ వింటున్నారు. అందరి మనసులలో స్నేహం యొక్క భావన, సమానంగా అవ్వాలనే శ్రేష్ఠ కామన యొక్క ఉత్సాహ ఉల్లాసాలను నలువైపులా చూశారు అని బాబా అంటున్నారు.
ఈరోజు ఎక్కువ మంది పిల్లల ఎదురుగా నెంబర్ వన్ శ్రేష్టాత్మ అయిన బ్రహ్మ తల్లి తండ్రి రూపంలో ప్రత్యక్ష రూపంలో ఉన్నారు అంటున్నారు. ఎందుకు? ఈరోజు యొక్క విశేషత ఏంటి? స్మృతి దినోత్సవం అనగా సమర్థ దినోత్సవం. కాబట్టి నెంబర్ వన్ శ్రేష్ఠ ఆత్మ బ్రహ్మబాబా తల్లి తండ్రి రూపంలో ప్రత్యక్షంగా ఉన్నారంట. అందరి మనసులో ఈరోజు విశేషంగా ప్రేమ సాగరుడైన బాప్దాదా యొక్క ప్రేమ స్వరూపం ప్రత్యక్ష రూపంలో నయనాల ఎదురుగా ఉంది అంటున్నారు బాబా. మామూలుగా కూడా మనం చెప్తూ ఉంటాం చూడండి, ప్రేమైన వాళ్ళు ఎవరైనా ఉంటే మా కళ్ళు ఎదురుగానే ఉన్నట్లు అనిపిస్తుంది అంటారు కదా. ఆ విధంగా అందరి మనసుల్లో ప్రేమ సాగరుడైన బాప్దాదా యొక్క ప్రేమ స్వరూపం కళ్ళ ఎదురుగానే ఉందంట. నలువైపులా ఉన్న పిల్లలందరి స్నేహ గీతాలు, మనసు యొక్క పాటలు బాప్దాదా విన్నారు. వినడమే కాదు, ఆ స్నేహానికి బదులుగా పిల్లలందరికీ విశేష వరదానం ఇస్తున్నారు. ఏంటా వరదానం అంటే బాబా ఇస్తున్నారు, సదా ప్రతి సమయం ప్రతి ఆత్మతో ప్రతి పరిస్థితిలో స్నేహమూర్తి భవ. ఏ వరదానం ఇచ్చారు బాబా? స్నేహమూర్తి భవ. ఎప్పుడు ప్రతి సమయం స్నేహమూర్తిగా ఉండండి, ప్రతి ఒక్కరితో స్నేహమూర్తిగా ఉండండి, ప్రతి పరిస్థితిలో కూడా స్నేహమూర్తిగా ఉండండి అని బాబా స్మృతి దినోత్సవం రోజు పిల్లలైన మనందరికీ విశేష వరదానం ఇచ్చారు. బాబా చెప్తున్నారు, ఎప్పుడూ కూడా మీ స్నేహమూర్తి, స్నేహముఖము, స్నేహ వ్యవహారం, స్నేహ సంబంధ సంప్రదింపులను వదలవద్దు, మర్చిపోవద్దు అని బాబా చెప్తున్నారు. అంటే మనం ఎప్పుడు కూడా దీన్ని మర్చిపోకూడదు అన్నమాట. మన యొక్క స్నేహమూర్తిని, స్నేహ ముఖాన్ని, స్నేహ వ్యవహారాన్ని, స్నేహ సంబంధాలని వదులుకోకూడదు, మర్చిపోకూడదు. అంటే మర్చిపోయే పరిస్థితులు వస్తాయి కాబట్టే బాబా చెప్తున్నారు. ఏంటా పరిస్థితులు అంటే బాబా అంటున్నారు, ఏ వ్యక్తి కావచ్చు, ప్రకృతి కావచ్చు, మాయ ఎటువంటి విరాట రూపం, జ్వాలారూపం ధరించి ఎదురుగా వచ్చినా కానీ ఆ విరాట జ్వాలారూపాన్ని సదా స్నేహమనే శీతలత ద్వారా పరివర్తన చేసుకుంటూ ముందుకు వెళ్ళండి.
మనకి రాబోయే పరిస్థితులు, మాయ యొక్క రూపాలు అన్నీ బాబా చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇంకా ఇందులో మనం విజయం సాధించకపోవడానికి కారణాలు ఏముంటాయి? ఏ వ్యక్తి అయినా రావచ్చు మన ముందుకి. ఎలా వస్తారు? విరాట రూపంలో వస్తారు, జ్వాల రూపంలో వస్తారు, లేదా ప్రకృతి. ప్రకృతి అంటే పంచతత్వాలు కావచ్చు, లేదా పంచతత్వాలతో కూడిన ఈ శరీరం కావచ్చు, అనారోగ్యం కావచ్చు, ఇలా ఏదో ఒక రూపంలో వస్తుంది కదా. ఏది ఏమైనా కానీ విరాట రూపం, అతిపెద్ద రూపంలో జ్వాల రూపంలో మీ ముందుకు వచ్చినా కూడా దాన్ని ఏం చేసేయాలి? సదా స్నేహమనే శీతలత ద్వారా, చల్లటి కిరణాల ద్వారా, ఆత్మిక స్నేహం శీతల తత్వం ద్వారా దాన్ని మార్చేసుకోండి. బాబా చెప్తున్నారు, ఈ కొత్త సంవత్సరంలో విశేషంగా స్నేహం ఇవ్వాలి, స్నేహం తీసుకోవాలి. బాబా ఏం చెప్తున్నారు? సదా స్నేహం ఇవ్వాలి, స్నేహం తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి అంటున్నారు బాబా. ఎల్లప్పుడూ కూడా స్నేహ దృష్టి కలిగి ఉండండి, స్నేహ వృత్తిని ఉంచుకోండి, స్నేహమయ కర్మల ద్వారా స్నేహ సృష్టినే తయారు చేసుకోండి అంటున్నారు బాబా. ఆత్మిక స్నేహాన్ని సృష్టించుకోండి, స్నేహ ప్రపంచాన్ని తయారు చేసుకోండి. దేని ద్వారా? స్నేహ దృష్టి ద్వారా, స్నేహ వృత్తి ద్వారా, స్నేహమయ కృతి ద్వారా. అంటే మన దృష్టి ఆలోచనలో ఆత్మిక స్నేహం ఉండాలి. మన యొక్క వృత్తి అంటే పదే పదే మన యొక్క ఆలోచనలో మనకి ఏం గుర్తు రావాలి? బాబా స్నేహమే గుర్తు రావాలి. ఎప్పుడైతే బాబా స్నేహంలో మనం మునిగిపోయామో అప్పుడు ఆటోమేటిక్గా ఇంకా ఆత్మిక స్నేహం యొక్క సువాసనే మన దృష్టి ద్వారా వస్తుంది, వృత్తి ద్వారా వస్తుంది, కృతి ద్వారా కూడా వస్తుంది. అప్పుడు ఏమవుతుంది? సృష్టియే స్నేహ సృష్టి అయిపోతుంది. అయితే బాబా చెప్తున్నారు, ఎవరైనా స్నేహం ఇవ్వకపోయినా కానీ మాస్టర్ స్నేహ స్వరూప ఆత్మలైన మీరు దాతగా అవ్వండి, ఆత్మిక స్నేహాన్ని ఇస్తూ వెళ్ళండి అంటున్నారు బాబా. ఎందుకు బాబా ఎప్పుడు కూడా ఒకటే చెప్తారు మనందరికీ, పిల్లలు మీరు దాత పిల్లలు. దాత పిల్లలు ఎక్కడైనా అడుగుతారా, వేడుకుంటారా? ఇచ్చే పొజిషన్లో ఉండాలి తప్ప వేడుకునే పొజిషన్లో ఉండకూడదు అని బాబా చెప్తారు. అందువల్లనే బాబా మనకి జ్ఞాపకం చేస్తున్నారు, ఎవరైనా స్నేహం ఇవ్వకపోయినా. వాస్తవంగా బ్రాహ్మణ జీవితపు బ్రాహ్మణ ప్రపంచ సంస్కారాలు ఏంటి అంటే ఒకరికొకరు ఆత్మిక స్నేహాన్ని ఇచ్చిపుచ్చుకోవాలి. కానీ బాబా అంటున్నారు లౌకికం కావచ్చు, అలౌకికం కావచ్చు, ఒకవేళ ఎదుటివారు స్నేహం ఇవ్వకపోయినా కానీ వారి స్నేహం గురించి ఎదురు చూడకండి. మీరు మాస్టర్ స్నేహస్వరూప ఆత్మలు కాబట్టి మీరే ఆ టైంలో దాతగా అయ్యి ఆత్మిక స్నేహాన్ని ఇస్తూ ముందుకు వెళ్ళండి.
ఎందుకంటే బాబా ఎందుకు ఈ ఈ మహావాక్యం చెప్తున్నారంటే, బాబా అంటున్నారు, ఈ రోజుల్లో అనేక మంది అనేక జీవాత్మలు స్నేహం అంటే సత్యమైన ప్రేమ కోసం దాహంతో ఉన్నారు. బాబా చెప్పే ఒక్కొక్క మహావాక్యం చాలా అవ్యక్తవాణి అనేది చాలా డీప్గా ఉంటుంది. లోతుల్లోకి మన యొక్క స్మృతి, మన యొక్క యోగము, మన యొక్క ధారణ లోతుగా ఉన్నప్పుడే దాని అంతరార్థం కూడా మనకు అర్థం అవుతుంది. అనేక మంది జీవాత్మలు స్నేహము, స్నేహం అంటే ఏంటి చెప్తున్నారు బాబా ఇక్కడ? సత్యమైన ప్రేమ. సత్యమైన ప్రేమ అంటే ఆత్మిక ప్రేమ, దైహిక ప్రేమ కాదు, దైహిక స్నేహము కాదు. స్నేహము అంటే బాబా చెప్పేది ఏంటి? ఆత్మిక స్నేహం. మన యొక్క ఆత్మిక స్నేహం, మనం ఎవరితో అయినా స్నేహం చేశాము అంటే వాళ్ళు ఎవరి వైపు వెళ్ళాలి? బాబా స్మృతి వైపు. బాబాతో స్నేహం ఏర్పడాలి వాళ్ళకి. మన యొక్క సంకల్పం, దృష్టి, వాణి, కృత్తి, వృత్తి ఏం చేయమన్నారు బాబా? స్నేహ సృష్టిని తయారు చేయాలి. మరి స్నేహ సృష్టి తయారు చేయాలంటే సత్యమైన ప్రేమను ఇవ్వాలి. సత్యమైన ప్రేమ ఎవరు ఇవ్వగలుగుతారు? ఈ సృష్టి అంతటికీ సత్య ప్ర సత్యమైన ప్రేమ ఇచ్చేది సత్యమైన వారు సత్యం శివం సుందరం శివబాబా. శివబాబా ఒక్కరే. కాబట్టి ఆ సత్యమైన ప్రేమను బాబా నుండి తీసుకుని సత్యమైన ప్రేమ కోసం దాహంతో ఉన్న వారికి ఇస్తూ వెళ్ళండి. ఒక్క గడియ స్నేహం కోసం అంటే ఒక్క బిందువు కోసం అనేక మంది దాహంతో ఉన్నారు అంటున్నారు బాబా. సత్యమైన స్నేహం కోసం అలజడి అయి భ్రమిస్తున్నారు. ఎన్నో చోట్ల వాళ్ళు ఎదురు దెబ్బలు తిని ఉన్నారు సత్యమైన ప్రేమ దొరకట్లేదని. సత్యమైన ఆత్మిక స్నేహం కోసం వెతుకుతున్నారు. అటువంటి దాహంతో ఉన్న ఆత్మలకు తోడునిచ్చేవారు మాస్టర్ జ్ఞానసాగరులైన మీరే అని బాబా చెప్తున్నారు. ఎవరు? మాస్టర్ జ్ఞానసాగరులైన మీరే. కాబట్టి మిమ్మల్ని మీరు అడగండి, ఆత్మలైన మీరందరూ బ్రాహ్మణి పరివారంలోకి వచ్చింది మిమ్మల్ని ఆకర్షితం చేసిన విశేష ఆధారం ఏంటి? ఈ సత్యమైన ప్రేమే కదా, సత్యమైన తల్లి తండ్రి యొక్క ఆత్మిక ప్రేమే కదా, ఆత్మిక పరివారం యొక్క ప్రేమే కదా అని బాబా అడుగుతున్నారు. అంటే బాబా అంటున్నారు, అంతెందుకు సత్యమైన ప్రేమ గురించి ఇంత చెప్పవలసిన అవసరం లేదు, మీరందరూ ఇక్కడికి ఎలా వచ్చారు?
సత్యమైన ప్రేమే కదా మిమ్మల్ని బాబా పిల్లలుగా చేసింది. ఆత్మిక పరివారం యొక్క ప్రేమయే కదా మిమ్మల్ని బాబా పిల్లలుగా చేసింది. బాబా జ్ఞానం వినంగానే ఇక్కడ పరివారాన్ని చూసి, బా ఈ వాతావరణాన్ని చూసి చాలామంది బాబా వైపు ఆకర్షితమయ్యి కోర్సు విని బాబా పిల్లలుగా అయిన వాళ్ళు ఉంటారు. కాబట్టి ముందైతే కోర్సు చెప్పలేదు కదా, ఏడు రోజుల కోర్సు ఏమీ చెప్పలేదు కదా. ఈ సత్యమైన ఆత్మిక ప్రేమే పరమాత్మ పరిచయాన్ని ఇచ్చింది. ఎలా అయితే ఆదిరత్నాలు సత్యమైన ఆత్మిక ప్రేమ ద్వారా బాబా పిల్లలుగా అయ్యారో, అలాగే బాబా ఏం చెప్తున్నారు, పిల్లలైన మీరు కూడా సత్యమైన ప్రేమను ఇస్తూ వెళ్ళండి. బాబా అంటున్నారు, జ్ఞానము తర్వాత అర్థం చేసుకుంటారు, కానీ మొదట ఆకర్షించేది సత్యమైన నిస్వార్థమైన పారివారిక ప్రేమ, పరివారం యొక్క ప్రేమ అంటున్నారు బాబా. కోర్సు వినటము, జ్ఞానం గురించి వివరించటం, ఇవన్నీ రెండవ విషయం, ద్వితీయ అంశాలు. ప్రాథమిక అంశం ఏంటి, మొట్టమొదటి అంశం ఏంటి? మన ఆత్మలో సత్యమైన ప్రేమ ఉన్నప్పుడు వాళ్ళకి బాబా యొక్క మార్గం స్పష్టంగా కనిపిస్తుంది. ఇదే పునాది అంటున్నారు బాబా. ఎవరికైనా బాబా మార్గం చూపించాలి అంటే, బాబా పరిచయం ఇవ్వాలంటే పునాది ఏంటి? ముందు మనలో ఆత్మిక ప్రేమ, సత్యమైన ఆత్మిక ప్రేమ అనేది ఉండాలి. ఎందుకంటే చాలామంది దాహంతో ఉన్నారని బాబా చెప్పారు కదా. కాబట్టి బాబా అంటున్నారు ఇది పునాది, దీని ద్వారానే పిల్లలందరూ వచ్చారు కదా. విశ్వంలో కోటాను కోట్లకు అధిపతులైన వారు చాలామంది ఉన్నారు, కానీ పరమాత్మ యొక్క సత్యమైన ప్రేమ కోసం దాహంతో ఉన్నారు అంటున్నారు బాబా. ఎందుకంటే దాహం అనేది నీరు ద్వారానే కదా పూర్తవుతుంది. అక్కడ ఏదైనా పాలు ఇచ్చినా, లేకపోతే ఇంకా ఏదైనా స్వీట్ ఐటమ్స్ ఇచ్చినా, ఇంకేమైనా అన్నం పెట్టినా దాహం తీరుతుందా? అలాగే ఆత్మ యొక్క సత్యమైన ప్రేమ యొక్క సత్యమైన స్నేహం యొక్క దాహం అనేది దేని ద్వారా తీరుతుంది? పరమాత్మ యొక్క సత్యమైన ప్రేమ ద్వారానే అంటున్నారు బాబా. బాబా అంటున్నారు, కోట్ల కోట్లతో ఈ ప్రేమ లభించదు. డబ్బులు పెట్టుకుని సత్యమైన ప్రేమను కొనుక్కోగలమా? డబ్బులకి బాబా సత్యమైన ప్రేమని ఇస్తారా? బాబా చాలా మనకు తెలుసు కదా, సత్ సత్యమైన హృదయానికి బాబా రాజీ అవుతారు అని. బాబా అంటున్నారు, కోట్లతో ఈ సత్యమైన ఆత్మిక ప్రేమ అనేది ఏమీ లభించదు. బాబా అంటున్నారు, సైంటిస్టులు చూడండి, అల్పకాలిక సుఖ సాధనాలన్నిటినూ విశ్వానికి అందించారు. కానీ ఎంత పెద్ద వైజ్ఞానికులు అంతగా ఇంకా ఇంకా ఏదో ఏదో పరిశోధన చేయాలి, ఇంకా ఏదో కనిపెట్టాలి అనుకుంటూ పరిశోధనలోనే నిమగ్నమైపోయి ఉన్నారు అంటున్నారు బాబా.
అలా ఎండ్ అవుతుందా వాళ్ళ పరిశోధన, రీసెర్చ్ అనేది? ఇంకా ఏదో పరిశోధన చేయాలని వెతుకుతూనే ఉన్నారు. సంతుష్టత యొక్క అనుభూతి లేదు. కానీ ఇక్కడ ఒక వృద్ధ మాతాజీ అయినా సరే బాబా పరిచయం తెలుసుకుని బాబాను స్మృతి చేస్తే ఏ పాట పాడతారు? ఏది పొందాలనుకున్నామో అది పొందేశాము, తృప్తి అయిపోయాము, చాలు అని అంటారు కదా ఎవరైనా బాబా పిల్లలు. ఇంకా లేదా ఇంకా ఏదైనా ఎక్కడన్నా వెతుకుతున్నారా ఆత్మిక ప్రేమ కోసం కానీ సంతృప్తి కోసం కానీ? బాబా అంటున్నారు, మరి సైంటిస్టులు అయితే ఇంకా వెతుకుతూ ఉన్నారు, వాళ్ళకి సంతుష్టత యొక్క అనుభూతి కలగట్లేదు. ఇంకా ఏదో చేయాలి ఏదో చేయాలి అంటూ దానిలోనే సమయాన్ని పోగొట్టుకుంటున్నారు. వారికి పరిశోధనయే ప్రపంచం అయిపోయింది అంటున్నారు. అంటే వెతకడమే ఒక పని అయిపోయింది, వెతకడమే వారి జీవితం అయిపోయినట్టు బాబా చెప్తున్నారు. కానీ బాబా పిల్లలైన మనకి మన యొక్క స్థితి అనేది ఎలా ఉంది? బాబా చెప్తున్నారు, మీ వంటి స్నేహ సంపన్న జీవితం యొక్క అనుభూతి మరెవ్వరికీ లేదు. మన యొక్క విశేషత, మన యొక్క భాగ్యం బాబా, మన యొక్క మహత్వం బాబా తెలియచేస్తున్నారు. మీ వంటి స్నేహ జీవితం అనట్లేదు బాబా, స్నేహ సంపన్న జీవితం మరెవ్వరికీ లేదు, మరెవ్వరికీ అనుభూతి అవ్వట్లేదు. నాయకులను చూడండి, తమ తమ కుర్చీలను సంభాళించుకోవడంలోనే నిమగ్నమయ్యారు. రేపు ఏమవుతుందో ఏమవుతుందో అనే చింతలోనే నిమగ్నమైపోయి ఉంటారు. మరి మరోవైపు బ్రాహ్మణాత్మలైన మీరేమో సదా పరమాత్మ ప్రేమ యొక్క ఊయలలో ఊగుతున్నారు. మన యొక్క జీవితం, మన యొక్క దినచర్య, మన యొక్క నడవడికలు అన్నీ పరిశీలించుకున్నట్లయితే మన యొక్క ప్రాప్తులు ఇతరులతో, లౌకికం వాళ్ళతో పోల్చుకుంటే, అలా పోల్చుకుంటేనే చాలు మనకి చాలా సంతృప్తి వచ్చేస్తుంటుంది. ఒక్కోసారి మనం ఎక్కడున్నాం? పరమాత్మ యొక్క ఊయలలో. ఏ ఊయల? పరమాత్మ ప్రేమ అనే ఊయలలో ఊగుతున్నాం. బయట వాళ్ళు ఊయల్లో కాదు కదా, ఆ కుర్చీలు పట్టుకోవడంలోనే నిమగ్నమైపోయి ఉన్నారంట. కుర్చీ ఎప్పుడు పోతుందో అని కొంతమందికి టెన్షను, మరి కొంతమందికి ఇంకా ఏదో అన్వేషించాలి సంతృప్తి కోసం, ప్రేమ కోసం. బాబా చెప్పుకుంటూ వచ్చారు కదా, దాహంతో ఉన్నారు, ఆత్మిక దాహంతో ఉన్నారు చాలామంది అని. కాబట్టి బాబా చెప్తున్నారు, వాళ్ళు ఎవరైనా కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, భక్తులు కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు, నాయకులు కావచ్చు. కానీ బాబా ఏం చెప్పారు? మీరు మాస్టర్ జ్ఞాన సాగరులై వాళ్ళకి ఆత్మిక స్నేహాన్ని అందించండి.
పిల్లలైన మీకు రేపటి గురించి చింత లేదు. ఉందా చింత? రేపు ఏమవుతుందో అని ఏమైనా చింత ఉందా? లేదు కదా. మృత్యు గురించి చింత లేదు. అసలు బాబా అంటారు మామూలుగా ఈ జ్ఞానంలో చనిపోవడం ఎలా అనేదే నేర్పుతారు అంటారు, అంతే కదా. ఆత్మ శరీరం, శరీరం నుండి వేరు అవడమే కదా మరణం, మరణావస్థ అంటే. అది ఎలా ఈజీగా కర్మాతీత స్థితి ఎలా పొందాలో, ఈ వెన్న నుండి వెంట్రుకు వెళ్ళిపోయినట్లుగా ఆత్మ శరీరం నుండి పూర్తి లెక్కాచారాన్ని మాఫీ చేసుకుని పూర్తి చేసుకుని ఎలా ఈజీగా వెళ్ళాలనేదే కదా సబ్జెక్టు. అలా బాబా అంటున్నారు, మీకు రేపటి రోజు గురించి టెన్షను లేదు, మృత్యు గురించి చింత లేదు. ఉందా చింత? ఎందుకుంటుంది? ఉండదు. ఎందుకంటే మీకు తెలుసు కదా, బాబా ముందే చెప్పేశారు కదా. బాబా అంటున్నారు మీకు తెలుసు కదా, మీకు చింతలేమీ లేవు. ఎందుకు చింతలు లేవంటే బాబా చెప్తున్నారు, ఏది జరుగుతుందో అది కూడా మంచిది, ఏది జరగాలో అది ఇంకా మంచిది. ఇలా మంచిది మంచిది అంటూ మంచిగా అయిపోతారు అంటున్నారు బాబా. చూడండి, బాబా యొక్క మహావాక్యాల్ని గుర్తు చేసుకుంటే మనం సదా సంతోషంగా ఉండొచ్చు. మనకెందుకు మనకి చింత వస్తుంది అంటే ఈ పాయింట్ అర్థం చేసుకోవాలి. ఏది జరుగుతుందో ప్రస్తుతం అది చాలా మంచిదే, ఏది జరగాలో అది ఇంకా చాలా చాలా మంచిది, జరిగిపోయింది ఎప్పుడు మంచిదే. ఇలా మంచిది మంచిది అచ్చా అచ్చా అనుకుంటూ ఉంటే అచ్చాగా అయిపోతారు, మంచిగా అయిపోతుంది, అన్నీ చక్కదిద్దుకుంటూ వెళ్ళిపోతారు అంటున్నారు బాబా. అందుకే బాబా ఈ మురళిలో బ్రాహ్మణ జీవితం యొక్క మహత్వం చెప్తున్నారు. బ్రాహ్మణ జీవితం అంటే చెడుకి వీడ్కోలు ఇవ్వటం మరియు సదా అన్నీ చాలా మంచివి చాలా మంచివి అని శుభాకాంక్షలు ఇవ్వటము అంటున్నారు. జీవితమే అది అంటున్నారు బాబా. అంటే మనకి జీవించడం వస్తుందో లేదో మనం చెక్ చేసుకోవాలి. మంచిది అని శుభాకాంక్షలు ఇవ్వటం, చెడుని తొలగించుకోవటం. ఇలా చేస్తున్నారా లేదా ఇప్పుడు ఇంకా వీడ్కోలు ఇస్తున్నారా చెడుకి అని బాబా అడుగుతున్నారు. పాత సంవత్సరానికి వీడ్కోలు, కొత్త సంవత్సరానికి శుభాకాంక్షలు అంటారు కదా. బాబా చెప్తున్నారు శుభాకాంక్షల కార్డులు, గ్రీటింగ్ కార్డ్స్ చాలా వచ్చాయి. ఇలాగా గ్రీటింగ్ కార్డ్స్ ఎక్కువ వస్తే ఎక్కువ పని అయిపోతుంది, వాటన్నిటి గురించి చదివి చదివి సంభాళించడం కష్టం అయిపోతుంది. కనుక ఈ గ్రీటింగ్ కార్డులకి బదులుగా రికార్డు పెట్టుకోండి అంటున్నారు బాబా. ఏంటి? ఈ కార్డులకి బదులుగా కార్డు బదులు రికార్డు పెట్టుకోండి. ఏంటా రికార్డు? ప్రతి సెకను క్రొత్తదిగా అనుభవం చేసుకుంటున్నానా? ప్రతి క్రొత్త సెకండ్లో క్రొత్త ఉత్సాహ ఉల్లాసాలను అనుభవం చేసుకుంటున్నానా?
ప్రతి సెకను స్వయంలో ఏ నవీనత అంటే దివ్యత విశేషతలను అనుభవం చేసుకుంటున్నానా? ఈ రికార్డు పెట్టుకోండి, వీటికి శుభాకాంక్షలు చెప్పుకోండి అంటున్నారు బాబా. ఈ రికార్డు మరి పెట్టుకోవాలి కదా మనసులో, ఈ రికార్డును మెయింటైన్ చేయాలి కదా. ఏ రికార్డు? ప్రతి సెకను కూడా కొత్తదే. ఆ కొత్త సెకండ్లో కూడా ఉత్సాహ ఉల్లాసాలు ఉండాలి. ఏదో రొటీన్గా జరిగిపోతుందే కదా, బ్రాహ్మణ జీవితం బోర్ అనిపిస్తుంది ఎక్కడైనా. అంతా కొత్త కొత్త, ఎప్పుడూ కూడా బాబా యొక్క అనుభవం ఇంకా కొత్త కొత్తగానే ఉంటుంది. నిరంతరం సెకండ్ సెకండ్ కూడా బాబా నవయుగ నిర్మాత కాబట్టి ఇంకా కొత్త కొత్తగానే అనుభూతి చేయిస్తుంటారు మనకి. లేదా అవే మురళీలు ఇంకా అవే చదువుకుంటున్నాం, అవే వినిపిస్తున్నారేనే, ఏమైనా బోర్నె రొటీన్నెస్ బోర్నెస్ వస్తుందా? ఉదాసీనత వస్తుందా? రాదు కదా. ఎప్పుడు బాబా ఐదు ఐదు సంవత్సరాలకు ఒకసారి సాకార మురళి మారినా, లేదా ఆదివారం ఆదివారం అవ్యక్తవాణిలు వచ్చినా, ఎప్పుడు విన్నా కూడా బాబా మనకి ఎక్కడో శిక్షణ ఇస్తున్నారు, దేనికోసమో శిక్షణ ఇస్తున్నారు. మనం మార్చుకోవాలి, పరివర్తన అవ్వాలి, లేదా బ్రాహ్మణ జీవితం యొక్క మహత్వం గురించి వింటూ ఉల్లాసోత్సాహాల్లో ఉత్సాహాల్లోకి వస్తామే తప్ప ఇది వినేసిందే బాబా చెప్పిందే కదా చెప్తున్నారు ఇటు అనిపిస్తుంది ఎక్కడైనా. కాబట్టి బాబా చెప్తున్నారు, పిల్లలు ప్రతి సెకను కూడా క్రొత్త ఉత్సాహ ఉల్లాసాలను అనుభవం చేసుకుంటూ నవీనత తీసుకురండి. అంటే దైవీ గుణాలను ధారణ చేయండి, విశేషతలను, మీలో ఉన్న విశేషతలను బయటకు తీసుకురండి. మీ విశేషతలకు పదే పదే శుభాకాంక్షలు చెప్పండి. ఊరికే గ్రీటింగ్ కార్డ్స్ కాదు, రికార్డు పెట్టుకోండి. మీలో విశేషతలకు శుభాకాంక్షలు చెప్పండి, మీలో దివ్య గుణాలకి శుభాకాంక్షలు చెప్పండి అంటున్నారు బాబా. బాబా చెప్తున్నారు, బ్రాహ్మణాత్మలైన మీకు అన్నిటికంటే పెద్ద ఉత్సవం ఏంటో తెలుసా? ఉత్సవం అంటే ఏంటి? ఒక ఫెస్టివల్ చేస్తున్నారంటే అక్కడ అర్థం ఏంటి? సంతోషకర సమయం కదా, సంతోషకరమైన రోజు కదా అంటున్నారు బాబా. మరి బ్రాహ్మణ ఆత్మలైన మనందరికీ అన్నిటికంటే పెద్ద ఉత్సవం ఏంటి ఇప్పుడు? ఉత్సవంలో ఏం చేస్తారు? ఏం చేస్తారు ఉత్సవంలో? అందరూ ఒకరినొకరిని కలుసుకుంటారు కదా, ఏదైనా ఉత్సవం అవుతున్నప్పుడు అందరు ఎక్కడెక్కడి నుండో వచ్చిన వాళ్ళు. అదేవిధంగా కలుసుకోవడమే సంతోషం. ప్ర మీ అందరికీ ప్రతి సమయం పరమాత్మ మిలనం మరియు శ్రేష్ఠ ఆత్మల యొక్క మిలనం జరుగుతుంది కదా, అంటే ప్రతి సమయం కూడా ఉత్సవమే. కాబట్టి బాబా చెప్తున్నారు, బ్రాహ్మణాత్మలైన మీకు అన్నిటికంటే పెద్ద ఉత్సవం ఏంటంటే పరమాత్మ మిలనం చేసుకునే సమయం.
ఇప్పుడు అందరూ ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోండి. నా బ్రాహ్మణ జీవితంలో ఉత్సవాలు ఎన్ని చేసుకుంటున్నాను, నిరంతర ఉత్సవం జరుగుతుందా? మనసులో పరమాత్మ మిలనం జరుగుతుందా? అవ్యక్త మిలనం జరుగుతుందా? అవ్యక్త వతనానికి వెళ్ళి నిరంతరం బాప్దాదాని చూస్తున్నామా? బాబాను కలుసుకుంటున్నామా? సంగమయుగి శ్రేష్ఠ బ్రాహ్మణులను కలుసుకుంటున్నానా? ఇవన్నీ జరుగుతున్నాయా అని ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోవాలి. ప్రతి సమ సమయం కూడా ఉత్సవం అవ్వాలి. నాట్యం చేయండి, పాడండి, తినండి, ఇదే ఉత్సవం అంటున్నారు బాబా. ప్రతి సెకను ఉత్సవమే, ప్రతిరోజు ఉత్సవమే అంటున్నారు బాబా. సంగమయుగమే అతిపెద్ద ఉత్సవం. పరమాత్మ మిలనం జరిపే యుగం కాబట్టి సంగమయుగం అతిపెద్ద ఉత్సవం. సంగమయుగంలోని ప్రతి సెకను ఉత్సవమే, సంతోషమే అని బాబా అంటున్నారు. ఇది ఈ రోజుటి యొక్క అవ్యక్తంలో అవ్యక్తం. ఈ మురళి యొక్క మరిన్ని విశేష మహావాక్యాలని రేపటి భాగంలో విందాము. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే బాబా నమస్తే. అచ్చా, ఓం శాంతి.
में जरा कह दे कि आए कौन दिशा से हम, कि आए कौन दिशा से हम। तू प्यार का सागर है, तेरी एक बूंद के प्यासे हम, तेरी एक बूंद के प्यासे हम। तू प्यार।